అల్లూరి సీతారామరాజు ఊగిపోతున్నాడు ఎస్టెంట్ కిడ్నాప్ కదన్నా మూడేల్ల రెక్ చేశాను సార్ ఇప్పుడు తమిళనాడులో ఎవరైనా పోలీస్ జాబ్ కావాలి అనుకుంటే ఈ ఐదుగురు తలుచుకుంటే నా పని అవుతుంది సార్ ఎరా బే బ్యాచ్ టీచర్ పోస్ట్ లంచం తీసుకుంటారా ఏం చేస్తామన్నా అన్నా వాడున్నాడే ఎలిమెంటరీ స్కూల్ టీచర్ పోస్ట్ కి పదివేలు లంచం తీసుకున్నాడు ఇదిగో వీడు పదో క్లాస్ టీచర్ పోస్ట్ కి లక్షంలో మింగాడు యదవ ఎదవని ఇచ్చం ఎత్తుకొని చదువుకున్నాం ఆ చదువు చెప్పడానికి బిఎడ్లు ఎంఎడ్లు పూర్తి చేసుకొస్తే పోస్టింగ్ కోసం మళ్ళీ మీ దగ్గర బిచ్చబెత్తుకునే చేశారు కదా పోలీస్ జాబ్ కి వచ్చే లంచ్ వచ్చి వస్తే వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా పబ్లిక్ మీద ఉంటుందా పైసల మీద ఉంటుందా ఒక సీటు పది మంది ఉంటే పర్వాలేదు పది వేల మంది ఉంటే ఎలా చెప్పండి ఈ తొక్కులో లాజిక్ లో మాకు తెలుసురా అర్హతు నా పది మందికి ఇవ్వచ్చుగా నీకు పదివేలు దొబ్బిచ్చే వాడికి ఎందుకు దొబ్బిస్తావు మీరు చేసే ఈ చెత్త పనికి లంచంగా తీసుకుంటారు డబ్బు అది చాలానే ఉంది బ్యాగ్ లో ఇవరా ఇంకా ఎక్కువే ఉంది మీరంతా చేయాల్సింది ఒక్కటేరా నీ దగ్గర ఉన్న లిస్ట్ చించేసి న్యాయంగా ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలి అదే ఈ లంచం మీకెందుకు ఇస్తున్నా మీరే చెప్పండి సార్ జీవితంలో లంచం ముట్టుకోకుండా ఉండడానికి ఈ లంచం బ్యాచ్ చచ్చిపోతున్నారు యాదవ్ ఏంటి మీరు కూడా బూతులు మాట్లాడతారా నేనంత మంచో ఎవడు చెప్పాడు ఓపం వస్తే సంస్కృతంలో మాట్లాడతారా నంబరు కనిపెట్టేశారు ఇల్లు కనిపెట్టేశారు అంతా అయిపోయినట్టేనా ఇప్పటికీ సహం దొరికిపోయాం ఇంకో సహం రేపు మాపో ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలియకుండా అన్ని దానం ధర్మం చేసేసారు చూడు బావా ఇక మీదట కష్టపడి సంపాదించడం తలుచుకుంటేనే ఒంట్లో వణుకు పుడుతోంది ఇప్పటికే లంపు లంపుగా బాక్సులు నిండా డబ్బు చూసాం అలాగే ఇంకోసారి లంపుగా డబ్బు కొట్టేసామంటే హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు కొంచెం బా అదేలా ఒక మంచి ప్లాన్ అయ్యమావా ஐ பஞ்சு ஸ்கா இன்ட்ரி ஓதா வெళ్లి ちゃうச்ச்கா அம்மா அம்மா வெல் தான் அம்மா வெல் தான் நானா புட்டு அே மாமா हां చూరా வாட்டி கிட்ட வந்து கள்ளு அம்மா அம்மா இன்டர்வியூ பாட்ட ఐ ఇంటర్వ్యూ రెడీ బద్రీనాథ్ అన్ని సబ్జెక్ట్స్ లో ఫస్ట్ క్వశ్చన్ ఏం క్వశ్చన్ చేయాలి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఇక్కడ కాదు హలో నెక్స్ట్ బరంపురం బద్రీనాథ్ అందరి బయోడేటా కలెక్ట్ చేశాను బాబా రెడీ కూర్చోమన్నా తెలుసు నారాయణ మూర్తి సార్ సార్ మొహత్ సార్ మై నేమ్స్ ఐ డౌంట్ లవ్ ఎనీ గర్ల్స్ బికాజ్ ఐ లవ్ ఓన్లీ सीबीआई సర్ ఐషు వేకం సర్ హాన్ రాంగారావు చిదంబరం జైసింహ సర్ బాలకృష్ణ సర్ వాసిం ఖాన్ సర్ భరంపురం పరంజోతి బద్రినా ప్రభాస్ సర్ బుజ్జమ్మ సర్ యు ఆర్ अपॉయింటెడ్ అమ్మా మ్యామ్ అమ్మా నీ పేరేంటన్నా బుజ్జమ్మ మ్యామ్ యు ఆర్ अपॉయింటెడ్ అమ్మా వెళ్ళ ఓకే థాంక్యూ మ్యామ్ మేడం గారండి నెక్స్ట్ క్యాండిడేట్ ని పిలుద్దామా ఐ యామ్ నందిని కైపు ఏజ్ 21 వైటల్ సైజ్ 36 28 36 ప్లీజ్ uh, మీతో uh, uh, ఈ సైజ్ ని నేను రీల్స్ చేసుకుంటాను బావా ప్లీజ్ కమ్ పేరేంటన్నా కైపు నీ ఫైల్ చూపు అయ్యో అన్నిట్లోనూ ఫెయిల్ అయినా పర్వాలేదు మీరు ప్రస్తుతానికి బయట వెయిట్ చేయండి నేనే పర్సనల్ గా వచ్చి పిలుస్తానే బాయ్ బాయ్ బ్యాక్ కదిరింది వైసీబీఐ ఆఫీసర్ సిబిఐ ఇస్ మోర్ పవర్ఫుల్ దెన్ పోలీస్ ఇట్స్ ఆల్వేస్ బీన్ మై డ్రీమ్ టు వర్క్ ఇన్ సిబిఐ ంగ్ జాబ్ మా ఇంట్లో చాలా కష్టాలు బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సార్ ఇండియా సార్ ఇండియా సారీ ఇరాక్ సార్ తెలియదు మ్యామ్ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సార్ కల్కటా బెంగళూరు ఇండియా సార్ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సార్ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సెంట్రల్ బాడీ ఆఫ్ ఇండియా సార్ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఐర్లాండ్ సార్ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సార్ సిబిఐ గురించి సార్ ఇన్ ద ఇయర్ 1941 స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ వాస్ ఫార్మ్డ్ బట్ ఇన్ ద ఇయర్ 1963 దే చేంజ్ ద నేమ్ టు సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఐ యామ్ రైట్ సార్ ఐ యామ్ ఆల్వేస్ ప్రిపేర్డ్ సార్ ఎంత ప్రిపేర్డ్ గా ఉన్నారు ఇంకా మీకు జాబ్ దొరకలేదు అన్ని ఇంటర్వ్యూలు ఇలాగే చాలా సిన్సియర్ గా అటెండ్ అవ్వండి సార్ కానీ నోటు ఎక్కువని రిజెక్ట్ చేసేవాళ్ళు ఎప్పుడు క్వశ్చన్ ఒకేలాగా ఆన్సర్ చెప్పాలా సార్ నా దగ్గర మూడు నాలుగు ఉంటాయి సార్ అలా చెప్తే నోటు దూలు అంటారు సార్ మీరే ఒక క్వశ్చన్ అడగండి సార్ మూడు కాదు నాలుగు ఆన్సర్లు చెప్తా ఓ మీ నాన్న పేరేంటి టైప్ లోనే సార్ వచ్చే ఉద్యోగాలు కూడా నోటు దూలు వల్ల పోగొట్టుకుంటున్నాను సార్ నాకు ఈ ఉద్యోగం రాత తెలిసిపోయింది కానీ ఒక సెకండ్ ఛాన్స్ ఇస్తారా సార్ లక్షల లక్షలు కొల్లగొట్టి ఒక రాజకీయ నాయకుడు ఎలక్షన్ లో ఓడిపోయి ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఓట్ అడిగినప్పుడు సెకండ్ ఛాన్స్ థర్డ్ ఛాన్స్ ఫోర్త్ ఛాన్స్ అంటూ అవకాశం కదా సార్ ఈ కరప్షన్ అరికట్టాలనుకున్న నాలంటి వాడికి సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇవ్వకూడదు

ఓకే సార్ వచ్చేటప్పుడు క్లీన్ చేయండి ఓకే సార్ నేను చేసుకొస్తాను

ఎదిగేటప్పుడు రే తమ్ముడు స్కూల్లో ఇనిషియలతో పాటు పేరు పెట్టి పిలుస్తారు కానీ లోకం నుంచి వెళ్లేటప్పుడు పోలీసుడు చనిపోయాడు పోస్ట్ మ్యాన్ చనిపోయాడు పొలిటీషియన్ చనిపోయాడు టీచర్ చనిపోయాడు చెప్పులు కుట్టేవాడు చనిపోయాడని మీరు చేసిన పనితోనే గుర్తిస్తారు మీరు చేసే పనే మీకు గుర్తింపు ఇది మర్చిపోకండి మీరు చేసే పని ఎవరు కానీ ఇది తాత్కాలికమైనదే రేపు జరిగే రైడ్ నీకు ప్రాక్టికల్ టెస్ట్ ఇది కరెక్ట్గా జరిగితే విల్ కంటిన్యూ ఇన్ కేస్ మనం కలిసి చేయలేకపోయాం మీరు వేరే వేరే టీంకి వెళ్లాల్సి వస్తే మనం మళ్ళీ కలవలేకపోతే ఇప్పుడు నేను చెప్పింది మైండ్లో ఉండాలి ఇక్కడ అది తప్పు ఇది తప్పు లంచ అవినీతిని మాట్లాడే జనం మన కాదు ఈ గవర్నమెంట్ నడిపించే ఆఫీసర్స్ ఐదేళ్ళకి ఒకసారి మారే రాజకీయ నాయకుల గురించి మనకు అనవసరం యాభై ఏళ్లు దాటిన ఇక్కడే ఉంటూ పనిచేసే మన లాంటి ఆఫీసర్స్ బ్యూరోక్రాట్స్ ప్రభుత్వ ప్రతినిధులం మనం కరెక్ట్ గా ఉండాలి మనం కరెక్ట్ గా ఉంటేనే మంచి జరుగుతుంది మనం కరెక్ట్ గా ఉందామా గట్టిగా మీ రైతు గురు వంద మందితో సమానం అర్థమైందా తలుచుకుంటే మీరేదైనా సాధించగలరు నమ్ముతున్నారా సుబ్బలక్ష్మి నీ మొదటి నెల జీతం థ్యాంక్ యూ సార్ ఆల్ ది బెస్ట్ డిస్ట్రిబ్యూట్ సార్ మంచి అమ్మాయిని చూసి తొందరగా పెళ్లి చేసుకోండి ఏంటి పరంజ్యోతి బరంపురం బద్రీనాథ్ అంత ఓకేనా ఈ జీతం తీసుకువెళ్ళి అమ్మ నాన్నకి ఇవ్వండి ఒక ఐదు నిమిషాలు వాళ్ళ వైపు చూడండి అందరికీ చేసి ఓకే సార్

సీక్రెట్ ఆపరేషన్ కాబట్టి ఈ రూమ్ నుంచి ఏ ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళకూడదు అండర్స్టాండ్ డూ యూ అండర్స్టాండ్ డిస్పోస్ అది ఎలా అబ్బాయి మన ఎవరో మర్చిపోయి ఒరిజినల్ సిబిఐ లాగా ఫీలింగ్ తెచ్చావు మరి మనమేగా సిబిఐ నువ్వు చెప్తే కరెక్టే ఏంట్రా ఒరిజినల్ సి